చూడండి, ఇప్పుడు మనం ఈ క్లాత్ ఇంతే ఉంచుకున్నాం. ఇప్పుడు మనం లోతు తీయాలి. ఇలా ఫోల్డింగ్ ఉన్నప్పుడు లోతు ఏం చేస్తారు చాలామంది తెలియక ఆయనతో రెండే పీసులు అనుకొని ఈ రెండు పైకి లేపి ఈ రెండుటిని తీసుకుంటారు. తప్పు చేసిర్రు మా షాప్లో అట్లా.
హ్మ్.
ఇలా తీసి కట్ చేస్తారు. కట్ చేస్తే ఏమవుతుంది, ఇదొక చేతి ఇదొక చేతి, ఒక చేతికి లోతు నీకు కూడా అర్థం కాలేదా?
ఆ! ఓకే. ఆ! <chuckles> అరే! మామూలుగా అయితేనేమో 2 ఒక సైడ్ ఉంటది.
అట్లా లేపి అట్లా అది తప్పని, అదొక చిన్న మిస్టేక్.
ఒక చేతికి వచ్చేసాయి 2.
ఒక చేతికి లోతు వస్తుంది, అప్పుడు ఎత్తు చిన్న వేసుకోవడం తప్ప మనకి ఏ మార్గం ఉండదు.
<chuckles> అవునవును. కరెక్ట్.
లేకపోతే అలా ఎత్తు చిన్న వేస్తే వాళ్ళు కస్టమర్స్ ఏమని అంటారని మళ్ళీ క్లాత్ కొనాల్సి వస్తుంది.
ఆ! ఆ!
ఇది ఒక పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మనం మరి నేను అట్లా రాకుండా మనం ఎలా వేయాలి, ఇప్పుడు ఓపెన్ చెయ్యం.
ఆ!
అక్కడ ఉంది కదా మనం మార్క్ పెట్టింది కనబడాలి మనకు.
హ్మ్.
దాని మీద మళ్ళీ ఇది కూడా పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్.
రెండు పెట్టుకొని ఇప్పుడు రెండు హ్యాండ్స్ లెక్క సేమ్ మీకు అర్థమైంది ఇప్పుడు కదా.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక సైడ్ లోతు రావాలి, ఒక సైడ్ రాదన్నట్టు, అంటే రెండు చేతులు ఫోల్డింగ్ మళ్ళీ ఎప్పుడు ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు నువ్వు రెండే పాయింట్లు లేబట్టి కట్ చెయ్యు, <laughs> కానీ అప్పుడు ఇప్పక ముందు కట్ చేయొద్దు.
అవును.
నెక్స్ట్ వచ్చేసి ఇలా పెట్టిన తర్వాత దీనికి ఇగో ఇలా నీ సైడ్ పెట్టుకున్నావు.
హ్మ్.
పెట్టుకున్నాక ఇప్పుడు మనకు మిడిల్ పాయింట్ ఏది, ఇది. మనం ఇప్పుడు పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి మనము లోతు ఎంత తీసుకోవాలి, 3/4 ఇంచు తీసుకోవాలి.
అవును.
అన్న హాఫ్ ఇంచే తీసుకుంటాం కదా పెద్ద సైజు కాబట్టి 3/4 ఇంచు తీసుకుంటాం.
అవును.
ఈ 3/4 ఇంచు మార్క్ పెట్టేసుకో.
ఓకే.
ఇలా పెట్టి ఇక్కడ మార్క్ పెట్టగానే నువ్వు ఈ క్లాత్ ఇక్కడ మధ్యలో చేతి పెట్టి ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ ఇక్కడ ఫోల్డ్ చేసి, ఫోల్డ్ చేసేటప్పుడు ఈ పాయింట్ పెట్టుకున్న వారికే సర్దుకో, ఇట్లా కింద సమానం ఉండాలి.
హ్మ్. ఓకే.
అది లోతు డ్రా చేసి లోతు వచ్చేసింది నీకు. ఇక <laughs> డ్రా చేసి చూడు లోతు వచ్చిందా లేదా, మరి ఎట్లుంది టిప్ అనేది.
అంతేనా? ఆ! ఆ! బావుంది.
ఓపెన్ చేసి నువ్వు చూసే అది లోతు కరెక్ట్ అనిపిస్తుందా నీకు.
అంటే ఇక్కడ కొంచెం వదిలేయాలా?
వదలద్దు, ఈడ ఆనే వరకే మనకు ఆడ అదే వదులుకుంటుంది. ఇక మనం ఆనే వరకు టర్న్ చేసుకుంటే
ఆ! <chuckles> ఆ! ఇక్కడ
మనం ఏము ఇంత వదలాలి, హాఫ్ ఇంచు వదలాలి, 1 ఇంచు వదలాలి అనే లాజిక్ ఇక్కడ మనం హాఫ్ ఇంచు తీసుకుంటాం అనుకో చిన్న సైజుకి, ఇక్కడ హాఫ్ ఇంచు పెట్టాలి.
ఏం లేదు. మనకిక్కడ టర్న్ చేసుకోవాలి. అవును. బావుంది ట్రిప్. బావుంది. లేకపోతే ఇది పెద్ద ఆ!
ఇది పెద్ద టాస్క్ అయ్యి మనకు లోతు తీసేటప్పుడు ఎంత ఇబ్బంది అవుతుంది, మళ్ళీ బోటిక్లో కరెక్ట్ వస్తే మనకు రాదు అనుకుంటాం.
ఆ! చాలా. అవును.
నేను ఇట్లా కట్ చేసిన తర్వాత ద పీస్ని చూపిస్తా, మీకు అర్థమవుతుంది. ఇక్కడ 2-3 మార్కులు ఉండేసరికి కనబడతలేదు.
హ్మ్. వచ్చేసిందా?
షేపు కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేయంగానే నీ కత్తెర నాకు అలవాటు లేక కట్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా ముందు భాగంకి మార్క్ పెట్టేసుకోండి. ఇలాగ చిన్నగా ముందు భాగము లోతు అనే మార్క్ పెట్టేసుకోండి.
హ్మ్.
ఓకే ఫ్రెండ్స్, మరి మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.